ఎప్పటి నుండో వినిపిస్తున్న Reliance ఇండస్ట్రీస్, వాల్ట్ డిస్నీ మధ్య ఒప్పందాన్ని రెండు సంస్థలు అధికారికంగా ప్రకటించాయి. తమ మీడియా విభాగాలు వయాకామ్ ఎయిటీన్, స్టార్ ఇండియా విలీనానికి రెండు సంస్థలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. Reliance, డిస్నీ రెండు సంస్థలు కలిసి డెబ్బై వేల మూడు వందల యాభై రెండు కోట్ల విలువైన జాయింట్ వెంచర్ ఏర్పాటు చేయనున్నాయి. ఇందులో Reliance పదకొండు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టనుంది. ఈ ఒప్పందానికి సంబంధించి రెండు సంస్థలు అఫీషియల్ గా అగ్రిమెంట్ ప్రకటించాయి. ఈ ఒప్పందంలో భాగంగా Reliance కు చెందిన Viacom eighteen Star India private limited లో విలీనం కాబోతోంది. జాయింట్ వెంచర్ కు Reliance ఇండస్ట్రీస్ నేతృత్వం వహిస్తుంది. విలీన సంస్థలో Reliance కు పదహారు పాయింట్ మూడు నాలుగు శాతం, వయాకామ్ ఎయిటీన్ కు నలభై ఆరు పాయింట్ ఎనిమిది రెండు శాతం, డిస్నీకి ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం చొప్పున వాటాలు ఉన్నాయి. ఈ మీడియా వెంచర్ కు నీతా అంబానీ చైర్పర్సన్ గా ఉంటుండగా వాల్ట్ డిస్నీ మాజీ ఎగ్జిక్యూటివ్ ఉదయ్ శంకర్ వైస్ చైర్మన్ గా వ్యవహరించనున్నారు. ఈ ఒప్పందం ఇండియన్ ఎంటర్టైన్మెంట్ విభాగంలో సరికొత్త శకానికి నాంది అని Reliance Industries chairman, managing director Mukesh Ambani అభిప్రాయపడ్డారు. ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమ మీడియా గ్రూప్ గా ఉన్న డిస్నీతో జాయింట్ వెంచర్ ను ఏర్పాటు చేయడం సంతోషమన్నారు. ఈ ఒప్పందం తమ వ్యాపార అభివృద్ధికి సహకరిస్తుందని తెలిపారు. దీంతో పాటు దేశంలో ప్రేక్షకులకు రీజనబుల్ రేట్లకే కంటెంట్ అందించగలుగుతామన్నారు. డిస్నీని Reliance గ్రూప్ లో భాగస్వామిగా స్వాగతిస్తున్నట్టుగా తెలిపారు. మరోవైపు Reliance తో ఒప్పందంతో దేశంలోనే అతిపెద్ద మీడియా కంపెనీగా అవతరిస్తామని Walt Disney C E O Bob Iger అభిప్రాయపడ్డారు. ప్రేక్షకులకు క్వాలిటీగా ఎంటర్టైన్మెంట్ కంటెంట్, స్పోర్ట్స్ కంటెంట్ అందించగలుగుతామని తెలిపారు ఆయన. Reliance డిస్నీ ఒప్పందానికి నియంత్రణ సంస్థలు, వాటాదారులు అంగీకరించాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఈ అగ్రిమెంట్ ప్రాసెస్ పూర్తయ్యే అవకాశం ఉంది. స్టార్ ఇండియా నుండి డెబ్బై ఛానళ్లు, Reliance కు చెందిన వయాకామ్ ఎయిటీన్ నుండి ముప్పై ఎనిమిది ఛానళ్లు కలిపి మొత్తం నూట ఇరవై ఛానళ్లు ఒకే ప్లాట్ఫామ్ పైకి రాబోతున్నాయి. వీటితో పాటు డిస్నీ హాట్స్టార్, జియో సినిమా స్ట్రీమింగ్లు కొనసాగుతాయి. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Ten Tv.
అన్నయ్యకి ఎప్పుడూ షూటింగ్స్ తోనే సరిపోతుంది. ఏ రోజైతే ఇంట్లో ఉంటాడో ఆ రోజు అన్నయ్య ఫేవరెట్ ఫుడ్ తో సెలబ్రేట్ చేస్తాం.
బిర్యానీ మ్మ్, చాలా టేస్టీగా ఉంది. ఎక్కడి నుంచి ఆర్డర్ చేసావు?
ఏంటి అన్నయ్య, నేనే చేశాను.
Wonderful. Everest Shahi biryani masala, taste best Everest.
Lysol phenyl కంటే బెటర్ అవుతే గనక నా పేరు మార్చుకుంటాను. సరే, క్లీనింగ్ టెస్ట్ చేద్దాం.
ఉంది కదా, లైజాల్ శుభ్రతలో పది రెట్లు బెటర్గా.
కానీ ఫినాయిల్ అయితే చవక.
చవకనా? ఫినాయిల్ యొక్క మూడు మూతలతో పోల్చితే లైజాల్ కేవలం ఒక మూతే సరిపోతుంది.
Lysol ఇస్తుంది ఫినాయిల్ కంటే పది రెట్లు బెటర్ క్లీనింగ్, చంపుతుంది పది రెట్ల జర్మ్స్ ని, మరి పట్టేది కేవలం ఒక శాతమే. అవ్వండి స్మార్ట్.
చేయండి లైజాల్ స్టార్ట్.
ఎంతటి ప్రవాహాన్నైనా ఆపగలిగే దృఢత్వం, ఎంతటి బరువునైనా తట్టుకోగలిగే పటిష్టత ఇప్పుడవుతుంది మీ ఇంటి సొంతం. మీ కలల నిర్మాణాలు ఎలాంటివైనా వాటికివ్వండి బలమైన పునాది. మహా హెచ్డి ప్లస్ సిమెంట్ తో. Maha H D plus cement, high durability, high designability.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
Benaka Gold Company. We value you and your valuables.
Maha H D plus cement, high durability, high designability.
Aduri group, అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసా.
హాయ్, హలో, నమస్తే, welcome to ten max. ముందుగా ఇవాల్టి టాప్ స్టోరీస్ చూసేద్దాం. వరుస ఫ్లాపుల్లో విజయ్ దేవరకొండ, ఈ యంగ్ డైరెక్టర్లైనా హిట్ ఇస్తారా? పెళ్లి పీట లెక్కపోతున్న తాప్సీ, పదేళ్ల ప్రేమ పెళ్లితో కంటిన్యూ.